బ్లడ్ ఇంప్రూవ్కి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అండి. మూడు క్యారెట్లు ఒక పెద్ద మీడియం సైజ్ తీసుకోవాలండి. నా దగ్గర మీడియం సైజ్ లేదు, కొంచెం పెద్దది తీసుకున్నా, కొంచెం యావరేజ్ సైజ్ తీసుకోండి. రెండు టమాటాలు, ఒక నిమ్మకాయ, అల్లం. నేను ఇవి ఆల్రెడీ పీల్ చేసుకున్నా. దొరికితే కీరా, నా దగ్గర కీరా లేదు, కీరా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి నేను ఇప్పుడు ముక్కలు చేసి మిక్సీ చేశాను. ఇదిగోండి టమాటాలు, లెమన్, క్యారెట్, బీట్రూట్, అల్లం, ఇవన్నీ నేను మిక్సీ చేసి తీసుకొస్తాను. కొంచెం వాటర్ యాడ్ చేయాలండి మిక్సీ అవ్వడానికి, కొద్దిగానే, తక్కువ, చాలా తక్కువ, ఒక పావు వంతు. ఇలా మెత్తగా మెత్తగా మిక్సీ అయింది. ఇప్పుడు ఒక క్లాత్, ఇది షార్టింగ్ క్లాత్, కాటన్ క్లాత్ కూడా తీసుకోవచ్చు, కానీ ఊకే జ్యూస్ చేయడం వల్ల కాటన్ క్లాత్కి అంత బ్లాక్గా మరక ఉండిపోతుంది, ఉతికినా వాష్ చేసినా పోదు. అదే షార్టింగ్ క్లాత్ అయితే మనం సబ్బెట్టి ఉతకగానే నీట్గా అయిపోతుంది, మరకలు ఉండవు. అందుకే షార్టింగ్ క్లాత్ తీసుకున్నా. ఇప్పుడు నేను ఇది మొత్తం జ్యూస్ చేసి చూపిస్తాను. నేను ఈ జ్యూస్ నా పిల్లలకి, నాకు ఇద్దరు ముగ్గురికి సరిపోయేటట్టుగా, వాళ్ళు ఎక్కువ తాగరు, ఒక గ్లాస్లో హాఫ్ హాఫ్ తాగుతారు, కష్టంగా తాగుతున్నారు. నేను గ్లాస్ గ్లాసున్నర తాగేస్తా, అందుకే ఇంత ఎక్కువ క్వాంటిటీ చేసిన.
ఇదిగోండి, కొంచెమే వాటర్ పోసిన, ఒక గ్లాస్లో పావు వంతు వాటర్ పోసిన, చాలా జ్యూస్ వెళ్ళిందండి. చూడండి, ఇగో నిమ్మకాయలండి గ్లాస్లో గ్లాస్లో పిండుతున్నా. ఈ ఈ విత్తనాలు లోపలికి వెళ్ళకుండాని ఈ టీ స్టైనర్ తోటి జ్యూస్ కిందికి పంపించేస్తున్నా ఒకసారి. హాఫ్ లెమన్ అండి, ఒక గ్లాస్లో హాఫ్ లెమన్ పిండాను. ఇదిగోండి, ఇదిగోండి టూ గ్లాసెస్ జ్యూసు. స్వీట్గా ఉండడం కోసం బెల్లం వాడుకోవచ్చు, షుగర్ కంటే బెల్లం బెటర్. హనీ ఉన్నా హనీ వాడుకోవచ్చు, కానీ బెల్లంతో టేస్ట్ మంచిగా అనిపిస్తుందండి, తాగనీకి కూడా మంచిగా ఉంటుంది.
వన్.